గౌరవ సభ్యులు చెప్పినారు ఎలా అప్రూవల్స్ ఇచ్చారని. అప్రూవల్స్ లేకుండా ప్యాలెస్ బంగ్లాలు కట్టారు. నేను నా పార్టీలో ఐదు అంతస్తుల మేడ కట్టారని చెప్పాను. ఇక్కడ ఏం యాక్షన్ తీసుకున్నారు? వసూలు కరాజా అని చెప్పి 5 నెలలు కొట్టుకున్నారు. ఈ రోజు ఊరికే వ్యక్తిగతంగా రాజకీయంగా చేయడం తప్పు అధ్యక్ష. రాజకీయంగా కక్ష సాధింపు చేయడం తప్పు అధ్యక్ష. పన్నులు కట్టించుకున్నారు. 8 సంవత్సరాల నుంచి, 8 సంవత్సరాల నుంచి పన్నులు కట్టించుకున్నారు. తప్పు అధ్యక్ష. ఆడ టెక్నికల్ గా ఉంటే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు ఇక్కడ? అది టెక్నికల్ గా వాళ్ళు కట్టే వాళ్ళదే కరెక్ట్ అయితే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు? ఊరికే మనకి కక్ష సాధింపు చర్యలు లేదు. అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి, కేవలం కేవలం తెలుగుదేశం నాయకుడు అని చెప్పి ఈరోజు కాంట్రవర్సీ చేస్తున్నారు. కాదు కాదు అధ్యక్ష. తెలుగుదేశం నాయకుడు అని చెప్పి మీరు రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఒక కమిటీ వేయండి. కమిటీ వేసి మళ్ళా అప్రూవల్స్ లేకుండా కట్టే వాటి గురించి మీరు ఏం జవాబు చెప్తారు? న్యాయమే. 2015 నుంచి ఏం చేస్తున్నారు మీరు? 2015 నుంచి ఏం చేస్తున్నారు? బిఫోర్ ఎలక్షన్ వాళ్ళు మీ ప్రభుత్వంలోనే వాళ్ళు పన్ను కట్టారు. పన్ను కట్టారు. రోడ్డు వైడనింగ్ లో ఒక వైడనింగ్ లో కాంపెన్సేషన్ ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా ఇస్తారు అధ్యక్ష? సదరు ఆయన అధికారి క్లారిటీ చెప్పలేకపోతున్నారు అని సదరు పద్మావతమ్మది అది స్థలం అని చెప్పి ఆర్టీఓ గారు డిక్లరేషన్ చేసి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చారు.
ఎంత ఇచ్చారు, మిగిలింది ఎంత అని అడుగుతున్నారు.
ఆ మాట క్లారిటీ చూసుకోండి. ఎందుకంటే ఆ మాట చూసుకోండి.
ఒక్క నిమిషం అండి.
మన మున్సిపాలిటీలో అర్ధ సెంటు వెనక్కి జరగాలంటే వెనక్కి జరిగి కట్టినారు అతను. ఈ రోజు కేవలం అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి కక్ష సాధింపుగా మీరు రైట్ చేస్తున్నారు తప్ప రాజకీయం లేకుండా ఒక వ్యక్తితో, రాజకీయం లేకుండా ఒక వ్యక్తిని మీరు కాంప్రమైజ్ చేస్తున్నారా? ఇది ఎక్కడ కాంగ్రెస్? ఇది ఎక్కడ కాంగ్రెస్?
మున్సిపాలిటీ
అదే అధ్యక్ష.
రోడ్లు పగలగొట్టారండి, ఫోటోస్ ఉన్నాయి చూడండి.
అలాగే అధ్యక్ష, ఒక వ్యక్తి వచ్చి ఈ విధమైన రిప్రజెంటేషన్ ఎప్పుడు చేయలేదు.
కట్టారు.
ఈ విధంగా ఎందుకు అలా చేశారు?
దానికి పర్మిషన్ ఏం కట్టుకోవడానికి ఇచ్చారు ఆడ?
రెసిడెన్షియల్ బిల్డింగ్ కట్టుకోవడానికి.
మళ్ళీ ఏం కడుతున్నారు సార్ ఇప్పుడు?
అదే యాక్చువల్గా మిక్స్డ్ జోన్ ప్రకారం అది పర్మిటెడ్. కాకపోతే పాత మాస్టర్ ప్లాన్ లో రెసిడెన్షియల్ జోన్ ఉంది. ఆ.